హలో ఫ్రెండ్స్, థర్డ్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆద్య అలా చనిపోయిందని చెప్పేసి జానకి ఆద్య మొహం పట్టుకొని బాగా ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ ఉంటే అప్పుడు శ్రీను వెనకాల నిలబడి అలా జానకి ఆద్యని అలా పట్టుకొని ఏడుస్తూ ఉండటం చూసి శ్రీను కూడా చాలా ఏడుస్తూ ఉంటాడు. రామలక్ష్మి బయట నిలబడి గ్లాసుల నుంచి చూసి తట్టుకోలేక అక్కడే నిలబడి ఏడుస్తూ ఉంటుంది. ఆద్య చనిపోయింది అని చెప్పి వాళ్ళంతా బాగా ఏడుస్తూ ఉంటారు. ఆ తర్వాత జానకి ఏడ్చి ఏడ్చి అక్కడ నుంచి లేచి బయటికి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే శ్రీను కూడా ఆద్య దగ్గరికి వచ్చి ఇక ఆద్య దగ్గర కూర్చొని ఏడుస్తూ ఆద్య మీద పడి ఇలా కాసేపు ఏడ్చి తను కూడా అక్కడ నుంచి లేచి వెళ్ళిపోతాడు. ఇక రామలక్ష్మి చాలా బాధపడుతూ ఏడుస్తూ బయట నుంచుని ఉంటుంది. ఇక శ్రీను అక్కడ నుంచి వెళ్ళిపోయి బయట దేవుడు ఉంటాడు కదా, దేవుడి విగ్రహం దగ్గర మోకాళ్ళ మీద కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. ఆద్య అలా మొహం ఇలా పక్కకు పడిపోయి అలాగే చనిపోయి ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య పక్కన శ్రీను ఆ లాకెట్ ఇస్తాడు కదా, ఆ లాకెట్ పక్కన పడి ఉంటుంది. శ్రీను చేతిలో ఉంటుంది కదా, అది అక్కడే పెట్టి వెళ్ళిపోతాడు శ్రీను. ఆ లాకెట్ అక్కడ పడిపోయి ఉన్నప్పుడు ఇక శ్రీను లేచి వెళ్ళిపోతాడు కదా, అప్పుడు లాకెట్ సౌండ్ వస్తుంది. ఆ లాకెట్ సౌండ్ వస్తున్నప్పుడే ఇక అప్పుడు అలా ఆద్యకి కొంచెం చేతులు కదులుతాయి. అప్పుడే కళ్ళు ఇలా తెరిచినట్టుగా చేస్తూ ఉంటుంది. రామలక్ష్మి అది గమనించి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రామలక్ష్మి పరిగెత్తుకుని వచ్చి ఆద్యను చూస్తుంది. చూసేసరికి కళ్ళు తెరుస్తూ ఉంటుంది ఆద్య. ఇక అప్పుడే రామలక్ష్మి పరిగెత్తుకుని శ్రీను దగ్గరికి వస్తుంది. శ్రీను ఏడుస్తూ కూర్చుంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మి ఇలా అంటుంది, బావా అని అంటూ ఇలా అడిగేసరికి పిలిచేసరికి శ్రీను అలా చూస్తాడు. ఆద్య కళ్ళు తెరిచింది బావా, కళ్ళు తెరిచింది ఆద్య అని అనేసరికి శ్రీను ఆనందంతో లేచి పరిగెత్తుకొని అక్కడికి వచ్చేస్తాడు. ఇక అలా వస్తూ ఉంటాడు శ్రీను. ఆద్య శ్రీను ప్రేమ వల్లే బ్రతికిందని ఇక్కడ అర్థమవుతుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది.